హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. చాలామంది మనకు ఫోన్లు చేసి అన్న తక్కువ బ్యాచ్ పెట్టండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు ఒక ఏడు పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగింది. టూ టాప్ క్వాలిటీలు అండి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. తెల్ల నెమలి ఒకటి ఉంది, నల్లక టబ్రాస్ ఒకటి ఉంది, కక్కెర ఒకటి ఉంది. సూపర్గా ఉంటాయండి, రసంగులు ఉన్నాయి. టూ టాప్ క్వాలిటీలు అండి. వీటి వయసు వచ్చేసి ఒక ఎనభై రోజులు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పద్నాలుగు వందలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. ఈ పిల్లలు వచ్చేసి మన రసంగికి వచ్చిన పిల్లలండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ప్రతి ఒక్క దాని ఫోటో పెట్టడం జరిగింది. అసలు చూడండి, one by one one by one వస్తూ ఉంటాయి. టూ టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. అస్సలు మిస్ అవ్వద్దండి. మంచి హెవీ బాడీలు వచ్చే పిల్లలండి. డబుల్ బాడీ వచ్చే పిల్లలు టూ టాప్గా ఉంటాయి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బబ్బబ్బబ్బా చూడండి, పిల్లలు వచ్చేసి మంచి యాక్టివ్గా మంచి ఇదిగా ఉంటాయండి పిల్లలు. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.